2024 ఎన్నికల్లో ఓటమి అనంతరం అనేక మంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడుతున్నారు. ఇందులో భాగంగా తాజాగా గూడూరి నాని ముదిరాజ్ వైసీపీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా శుక్రవారం ఆయన గుంటూరులో మీడియాతో మాట్లాడుతూ ఓటమి తర్వాత కూడా జగన్ వ్యవహారంలో ఎలాంటి మార్పు రాలేదని చెప్పారు. అదేవిధంగా మాజీ మంత్రి విడదల రజనీ కారణంగా ఆర్థికంగా ఎంతగానో నష్టపోయారని చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీలకు ఎలాంటి ప్రాధాన్యత లేదని ఆయన ఆరోపించారు. ముదిరాజుల సంక్షేమం కోసం త్వరలో పోరాటాలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ సమావేశంలో బీసీ నేతలు దేవుళ్ల వెంకట్, బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
కష్టపడి రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం తిరిగిన వాళ్ళమే. ఆర్థికంగా నష్టపోయాం, రాజకీయంగా మాకు సమాధి కట్టారు, మా వ్యక్తిగత జీవితాలను కూడా పక్కన పెట్టుకొని వైసీపీ పార్టీ కోసం పనిచేసాం. పగలనక రాత్రి అనక మా కుటుంబ పక్కన పెట్టి మా కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసాం. అధికారం మదం ఎక్కి, అధికారం మదం ఎక్కి, అధికారం మదంతో మాలాంటి పనిచేసి ఏం ఆశించకుండా పనిచేసిన నాయకుల్ని పక్కన పెట్టేశారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నేను చెప్తున్నా వైసీపీ వాళ్ళందరికీ, ఎస్ నేను కష్టపడ్డాను, పార్టీలో కష్టపడ్డాను, రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాను, దాదాపు 20-25 సభలు పెట్టాను నా సొంత డబ్బులతో. నాకేం న్యాయం జరిగింది ఈ పార్టీలో? న్యాయం చేసామని చెప్పి మీలో ఎవరైనా అనుకుంటే ఎప్పుడైనా సరే 24 గంటలు నా ఇంటి తలుపు తెరిచే ఉంటాయి, రావచ్చు. మీరు అన్ని వర్గాల్ని, బీసీల్ని, ఎస్సీల్ని, మైనార్టీల్ని, అందరు నాయకుల్ని మీరు మా జీవితాలు నాశనం చేసి మమ్మల్ని ఈరోజు రోడ్డు మీద పడేశారు. ఇప్పుడు పార్టీ కోసం పనిచేయండి అని చెప్తున్నారు. మళ్ళీ మీ పల్లకిలో మోయాలా? మీ అందరినీ మా తలల మీద కూర్చోబెట్టుకొని మళ్ళీ మళ్ళీ తీసుకెళ్ళి మిమ్మల్ని అధికారం అనే ఒక సీట్లో కూర్చోబెట్టాలి. తిరిగి మళ్ళీ మీరు తాళాలు వేసేస్తారు, గేట్లు వేసేసుకుంటారు, బయటికి రారు. మా కమ్యూనిటీ గురించి అయితే ఈ విడదల రజని అనే మాజీ మంత్రి గారిని అయితే కొన్ని వందల సార్లు ఆమెని కాళ్ళు గడ్డాలు పట్టుకుని అడిగాను. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా కలవట్లేదు కదమ్మా, మీరు ఎలాగో మా ముదిరాజ్ కమ్యూనిటీ నుంచి బీ ఫారం తీసుకుంటున్నారు, ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నారు, కనీసం రాష్ట్రంలో 18 లక్షల మంది ఓటేస్తున్నాం కదా, మీరు అధికారంలో ఉన్నారు, మంత్రిగా ఉన్నారు, మన ముదిరాజుకి రాష్ట్రంలో 26 జిల్లాలు ఎక్కడ ఒక కమ్యూనిటీ భవనం లేదు, ఒక స్థలం లేదు, గుంటూరులో తీసుకుందాం, మనం స్థలం ఇప్పించండి ప్రభుత్వం తరపున.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీలో ఉండి ఆర్థికంగా రాజకీయంగా నష్టపోయి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ అదేవిధంగా ఇక్కడ లోకల్ నాయకులు నమ్ముకొని రాజకీయంగా ఆర్థికంగా రెండు విధాలు నష్టపోయి ఈ రోజు కూడా పార్టీలో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నలుగురు ఐదు మంది సభ్యులే కానీ ఆ పార్టీలో మాలాంటి యువ నాయకులకి కష్టపడే వాళ్ళకి స్థానం లేదనేది మా అందరి ఏకాభిప్రాయం అండి.
మీరు కూడా రాజీనామా చేస్తున్నారా అడుగుతున్నాను.
చేశానండి, ఆల్రెడీ మొన్న చేశాను, నేను రాజీనామా చేశాను. మేమే కాదు, చాలా మంది రాష్ట్రంలో జగన్ కోసం వైసీపీ పార్టీ కోసం పనిచేసిన బీసీ యువ నాయకులు మొత్తం కూడా ఇదే ఆలోచనతో ఉన్నారు. ఒక్కొక్కరు బయటకు వెళ్తారు. ఎందుకంటే ఒక నియంత పరిపాలనలో బీసీలకు అన్యాయం జరిగింది. కేవలం పదవులు ఇచ్చారు కానీ కనీసం ఒక ఆఫీసులు కానీ ఒక గౌరవమైన స్థానం కానీ, ఒకప్పుడు ఫెడరేషన్ చైర్మన్ అంటే ఒక కులానికి సంబంధించి కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన మంత్రులతో ఈక్వల్ గా ఒక ఇది ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో బీసీ నాయకులు కేవలం పోస్ట్ మ్యాన్ ఉద్యోగం కంటే కూడా తక్కువగా పనిచేశారని మా అందరి అభిప్రాయం.
బేషరతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ ముదిరాజ్ మహిళగా టికెట్ తెచ్చుకొని ముదిరాజు కులాన్ని పట్టించుకోకుండా ముదిరాజు కులాన్ని సర్వనాశనం చేసిన విడదల రజనీ గారి మీద వ్యతిరేకతతోటి ముదిరాజ్ కులం అంటే కేవలం విడదల రజనీ మాత్రమే అని ఒక్క విడదల రజనీనే పట్టించుకుంటూ యావత్తు ముదిరాజు కమ్యూనిటీని పట్టించుకోవట్లేదన్న బాధతోటి ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లినా ఆయన పట్టించుకోకపోవటం, ఆయన దృష్టికి రజనీ గారు తీసుకెళ్ళకపోవటం అనే విషయాన్ని చూసి చూసి ఎన్నో బాధలు అవమానాలు పడి సోదరుడు నాని ముదిరాజు ఈ రోజు నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఈరోజు సోదరుడు ఇందాక మాట్లాడుతూ ప్రెస్ ముందు మీ అందరి ముందు మాట్లాడుతూ గడిచిన 12 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అతని ప్రయాణం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రజనీ కోసం అతను చేసిన సర్వీస్ని, అతను పడ్డ కష్టాలు, అతను పెట్టిన ఖర్చులు మొత్తం మీ ముందు అతని బాధని, అతని గోడుని వెళ్ళబోసుకున్నాడు. సభ ఇప్పుడు మీ మీడియా ముఖంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ మధ్యకాలంలో ఒక కొత్త నానుడికి తెరదీశారంట. సోదరుడు చెవి దాకా పడ్డదో లేదో మరి పడితే ఇందాక ఆ మాట మాట్లాడేవాడు కాదు. అదేమిటంటే ఆర్థికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసి బడుగు బలహీన వర్గాలైనటువంటి మేమందరం ఎంతో మంది ఎన్నో కోట్ల రూపాయలు నష్టపోయాం, ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని రోడ్డున పడేసింది అనే మాట ఎవరన్నా మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అధికారం దిగినా ఇంకా మదం దిగినట్టు లేదు తల నుంచి. వాళ్ళందరూ అంటా ఉన్నారంట, ఎవడు చెప్తే ఖర్చు పెట్టారు, ఏ నాయకుడన్నా మీకు ఆర్డర్ పాస్ చేశాడా, ఆ సభ పెట్టు, ఈ మీటింగ్ పెట్టు, అక్కడ ఖర్చు పెట్టు, ఇక్కడ ఫ్లెక్సీలు కట్టు అని మీకోసం మీరు ఖర్చు పెట్టారు తప్ప మీరు రోడ్డును పడితే దానికి పార్టీ ఎటువంటి బాధ్యత తీసుకోదని చెప్పి తల విరుసు మాటలు మాట్లాడుతూ ఉన్నారంట.